ఈ రోజుల్లో భగవంతుని దయతో సక్రమంగా అన్ని అవయవాలతో మనుషుల రూపంలో జన్మించిన వారిలో చాలా మటుకు ఏ పని పాట లేకుండా సోమరిపోతుల్లా తయారవుతున్నారు. అటువంటి వారికి చెంపపెట్టుగా శ్రీ శీలం నారాయణ గారు రైలు ప్రమాదంలో తన రెండు కాళ్ళు పోగొట్టుకున్నప్పటికీ ఒకరి దయాదాక్షిణ్యాలతో బ్రతకడం ఇష్టం లేక కొరియర్ బాయ్గా చేరి అత్యున్నత సేవలను ఆత్మగౌరవంతో జీవిస్తూ ప్రజలకు అందిస్తున్నాడు. ఇతని జీవితం సోమరిపోతు సామాన్యులకు మరియు దురదృష్టవశాత్తు అంగవైకల్యం సంభవించిన వారికి మరియు పుట్టుకతో అంగవైకల్యం సంభవించిన వారికి స్ఫూర్తిదాయకం. ఇలా అంగవైకల్యాన్ని ఎదిరించి మనోనిబ్బరంతో ఎవ్వరి దగ్గర చెయ్యి చాపకుండా గౌరవంగా ఎలా బతకాలో చూపించారు శ్రీ శీలం నారాయణ గారు. ఈయన జీవితం అనేక మందికి ఆదర్శప్రాయం. పనిచేసి గౌరవంగా బ్రతకాలి అనుకుంటే ఆ భగవంతుడు ఎన్నో దారులు మనకి చూపిస్తాడు. అందుకు నిదర్శనం శ్రీ శీలం నారాయణ గారు. ఈ వీడియోని పని బాట లేకుండా తిరిగే వాళ్ళకైతే షేర్ చేయండి. Please like, share and subscribe.